శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసునామ సంవత్సరం చైత్రమాసం ఉత్తరాయణం వసంత ఋతువు కృష్ణపక్షం. ఏప్రిల్ 26, 2025 శనివారం. కృష్ణ త్రయోదశి ఉదయం 8:26 వరకు. తదుపరి చతుర్దశి తెల్లవారి 4:49 వరకు. నక్షత్రం ఉత్తరాభాద్ర ఉదయం 6:27 వరకు. తదుపరి రేవతి రాత్రి 3:38 వరకు. వర్జ్యం సాయంత్రం 6:36 నుండి రాత్రి 8:25 వరకు. దుర్ముహూర్తం తెల్లవారి 5:46 నుండి ఉదయం 7:25 వరకు. శుభ సమయం ఉదయం 5:40 నుండి 6:10 వరకు. రాహుకాలం ఉదయం 9 గంటల నుండి 10:30 వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోవాల్సిన పూజలు: కాలభైరవాష్టకం చదవండి. శని సప్తనామావళి చదవండి. శనికి తైలాభిషేకం జరిపించండి. ద్వాదశ రాసులు. మేషరాశి. వృత్తి వ్యాపారాలలో స్వల్ప లాభాలు పొందుతారు. ఆరోగ్యం పట్ల మెలకువ అవసరం. వృషభ రాశి. ఉద్యోగాలలో గందరగోళం ఏర్పడినా అధిగమిస్తారు. శ్రమ తప్పదు. ఆలయ దర్శనాలు. మిథున రాశి. పనులు చకచకా సాగుతాయి. విందు వినోదాలు శుభకార్యాలలో చురుగ్గా పాల్గొంటారు. కర్కాటక రాశి. బంధువులను కలిసి ఆనందంగా గడుపుతారు. భూ వివాదాలు తీరి నూతన ఒప్పందాలు కుదురుతాయి. సింహరాశి. దూర ప్రాంతాల నుండి విలువైన సమాచారం అందుకుంటారు. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. కన్యారాశి. ఉద్యోగాలలో మరింత ఉత్సాహం పొందుతారు. నూతన వ్యక్తులు పరిచయమై సాయమందిస్తారు. తులారాశి. బంధువుల నుండి శుభవార్తలు అందుకుంటారు. స్థిరాస్తి వివాదాలు కొలిక్కి వస్తాయి. ఆకస్మిక ధనలాభం పొందుతారు. వృశ్చిక రాశి. సభలు సమావేశాలలో చురుగ్గా పాల్గొంటారు. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ధనస్సు రాశి. ఉద్యోగాలలో అదనపు బాధ్యతలు పెరిగినా సమర్థవంతంగా నిర్వహిస్తారు. పనుల్లో అవాంతరాలు. మకర రాశి. సన్నిహితులతో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. కుంభరాశి. వృత్తి వ్యాపారాలలో ఆటంకాలు ఎదురై చికాకులు పెడతాయి. శ్రద్ధ తప్పదు. దైవ దర్శనం చేసుకుంటారు. మీనరాశి. ఉద్యోగాలలో ఒత్తిడులు పెరిగినా అధిగమించి ముందుకు సాగుతారు. రుణబాధలు తప్పవు. నమస్కారం.